అంతా కూడా మా ఆత్మీయ తల్లిదండ్రి ప్రార్థన చేశారు. ఘనంగా నా కుమార్తె పెళ్లి ఘనంగా జరిగింది. ప్రతి విషయంలో దేవుడు అధ్యక్షులుగా ఉండి ప్రతి విషయంలో సహాయం చేశాడు. సంఘం అంతా కూడా ప్రార్థన చేశారు ప్రత్యేకంగా నా బిడ్డల కోసం, నా కోసము. ఆ దేవునికి ఏమి ఇచ్చిన రుణం తీర్చలేను. ఎంత గొప్పగా జరిగిందంటే, నేను ఎదవరాల పక్షాన వేద్యమాడే దేవుడు గనుక ఆయన దేవుడు నా పక్షాన ఉండి మా ఆత్మీయ తల్లి ప్రార్థన చేసింది. అన్నా, పెళ్ళికి ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది, ఎంతైతే ఖర్చు అవుతుందో నీ బిడ్డకు మీరు తోడుగా ఉండి సహాయం దయచేయని ప్రార్థన చేసి మా ఆత్మీయ తల్లి ప్రార్థన చేసి ప్రతి విషయంలో సహాయం చేసినాడు. ఒక్కటని కాదు, ఎంత గొప్ప వారి ఇళ్ళల్లో కూడా జరగలేదేమో నాకు తెలియదు. కానీ బీదదాన్ని నేను ఎందుకు పనికిరానిదని జీవంగల సంఘంలో సాక్షిగా నన్ను నిలబెట్టుకోవడానికి దేవుడు ఎంత గొప్ప ఆయన గొప్ప దేవుడు, ఆయన ఘనుడు. ఆయన లెక్క ఆయనకి ఏమిచ్చి నేను రుణం తీర్చలేను. అంత గొప్ప ఘనంగా నా కుమార్తె పెళ్లి జరిగించినందుకు తండ్రి లేని వారికి నేను ఉంటానని సెలవిచ్చే ప్రకారము నాకు కూడా.